జీవన చేతుల మీదుగా బతుకమ్మ పండుగ జరుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక బతుకమ్మ పూజ అయిపోయిన వెంటనే పద్మమ్మ అయితే జ్యోతితో ఇలా అంటూ ఉంటుంది. జ్యోతమ్మ, ఈ బతుకమ్మని జీవన తన చేతులతో తానే స్వయంగా తీసి నీళ్ళల్లో కలపాలి. అలాగైతేనే బతుకమ్మ పూజ పూర్తవుతుంది. అలా అయితేనే ఆ బతుకమ్మకు కూడా శాంతి కలుగుతుంది అని చెప్పి అక్కడ ఉన్న పద్మమ్మ అంటుంది. ఆ మాట వినగానే జ్యోతి అయితే అలాగే పద్మమ్మ, ఈ బతుకమ్మని తీసుకుని వెళ్ళి జీవనయే ఇది అంతా కూడా పూర్తి చేస్తుంది అని చెప్పి జ్యోతి అంటుంది. ఇక ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఎలా, నేను నేనే కదా ఇది నీళ్ళల్లో కలపాలి, అది నీళ్ళల్లో కలిపితేనే కదా ఈ పూజ పూర్తవుతుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఆనంది ఆనంది చాలా టెన్షన్ పడుతూ అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక జీవనాన్ని ఆ బతుకమ్మను తీయమని జ్యోతి చెబుతూ ఉంటుంది. ఇక అది చూసి ఆదిత్య అయితే ఏంటి ఇప్పుడు పూజ చేసింది ఆనంది, పూజ పూజ పూర్తి చేయవలసింది కూడా ఆనందినే కదా, ఆనంది ఇప్పుడు బతుకమ్మని ఎత్తి అలా నీళ్ళల్లో కలపాలి, ఇప్పుడు ఆనంది ఏం చేస్తుంది, వీళ్ళందరూ ఉన్నారు కదా, ఆనంది ఎలా నీళ్ళల్లో కలుపుతుంది అని చెప్పి ఆదిత్య అలా ఆనంది వైపు చూస్తూ ఉంటాడు. ఇక జీవన అయితే అందరి సమక్షంలో ఆ బతుకమ్మని ఎత్తుకొని అలా బయటకు వస్తూ ఉంటుంది. ఇక నీళ్ళల్లో కలపడానికి అలా బతుకమ్మని పట్టుకొని బయటకు వస్తూ ఉంటే ఆనంది జీవన పక్కనే ఆనంది అలాగే అలేఖ్య వాళ్ళిద్దరూ కూడా వస్తూ ఉంటారు. అలా వాళ్ళ ముగ్గురు కూడా నడుచుకొని వస్తూ ఉండగా ఇంతలో అక్కడ బయట అయితే నీళ్లు ఉంటాయి. ఇక ఆ నీళ్ళల్లో కలపడానికి అందరూ కూడా బయటకు వస్తారు. ఇక జ్యోతి అక్కడే ఉన్న ఇందమ్మ, పద్మమ్మ, ఆదిత్య వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఇక వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఆ జీవన నీళ్ళల్లో కలపడం అయితే దగ్గరుండి చూస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా అక్కడ బతుకమ్మను పెట్టి ఒక్కసారిగా దండం పెట్టుకుంటూ ఉంటారు. అది చూసి ఆనంది అయితే ఇప్పుడు నేను ఎలా వీళ్ళందరూ కళ్ళు కప్పి ఈ బతుకమ్మను నీళ్ళల్లో కలపాలి, ఏం చెయ్యాలి అని చెప్పి ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జీవన అయితే ఆ బతుకమ్మను నీళ్ళల్లో కలపడానికి దండం పెట్టుకుంటుంది. ఇక జ్యోతి, పద్మమ్మ, అలేఖ్య వీళ్ళందరూ కూడా ఆ అమ్మవారికి దండం పెట్టుకొని కళ్ళు మూసుకుంటారు. అది చూసి ఆనంది అయితే ఇదే సరైన సమయం అని చెప్పి ఆనంది ఎలాగైనా సరే నా చేతులతో నేనే స్వయంగా బతుకమ్మని నీళ్ళల్లో కలపాలి, జీవన కలిపితే మళ్ళీ అది ఫలితం దక్కదు, నా చేతులతో నేనే కలపాలి అని చెప్పి వెంటనే జీవన చేతిలో ఉన్న బతుకమ్మని లాక్కొని ఆ నీటిలోనికి తోసేస్తుంది. దాంతో అక్కడ ఉన్న జీవన ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. తెరవగానే ఆ బతుకమ్మ అయితే నీటిలో ఉంటుంది. అది చూసి జీవన అయితే ఏం మాట్లాడకుండా షాక్ అయ్యి అలా షాక్లో ఉండిపోతుంది. ఇక జ్యోతి, పద్మమ్మ వాళ్ళైతే ఏంటమ్మా వేసేసావా, నీళ్ళల్లో వేసావు కదా, ఇంతటితో పూజ పూర్తయిపోయింది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. అది విని ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. అమ్మయ్య ఎలాగోలా నా చేతుల మీదుగా చేశానని అనుకుంటుంది.